Telangana వ్యాప్తంగా బీజేపీ ఆఫీసుల దగ్గర ఉద్రిక్తత నెలకొంది. నేషనల్ హెరాల్డ్ కేసు విషయంలో కేంద్రానికి వ్యతిరేకంగా బీజేపీ ఆఫీసుల ముట్టడికి కాంగ్రెస్ పిలుపునివ్వటం ఉద్రిక్తతకు దారితీసింది. ఈ క్రమంలో Hyderabad గాంధీ భవన్లో బీజేపీ ఆఫీస్ ముందు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. నేషనల్ హెరాల్డ్ కేసుకు వ్యతిరేకంగా ఆందోళన చేపట్టారు. సోనియా, రాహుల్ పై ఈడీ కేసులతో వేధిస్తున్నారని ఆందోళనకు దిగారు. ఈ నేపథ్యంలో గాంధీ భవన్ వద్ద భారీగా పోలీసు బలగాలు మోహరించాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రాము ఫోన్ ద్వారా అందిస్తారు. రాము.
నేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీని వేధించే విధంగా బీజేపీ అగ్రనాయకత్వం ప్రయత్నిస్తుందని ఆరోపిస్తూ కాంగ్రెస్ నేతలందరూ కూడా ఇవాళ దేశవ్యాప్తంగా ఆందోళన పిలుపునిచ్చే పరిస్థితి. ఈ నేపథ్యంలోనే Hyderabad లోని గాంధీ భవన్ దగ్గర నుంచి బీజేపీ ఆఫీస్ ముట్టడికి బయలుదేరిన కాంగ్రెస్ కార్యకర్తలను పోలీసులు పరిస్థితి. అక్కడ కాసేపు ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఓవరాల్ గా చూసుకుంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాల్లో ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కూడా బీజేపీ ఆఫీస్ ముట్టడికి పిలుపునిచ్చిన పరిస్థితి. ఒకవైపు ఉమ్మడి Warangal జిల్లా వ్యాప్తంగా చూసుకుంటే అటు భూపాలపల్లి, ములుగు, జనగామ, మహబూబాబాద్, హన్మకొండ, Warangal అన్ని బీజేపీ ఆఫీసుల ముట్టడికి కాంగ్రెస్ కార్యకర్తలు ప్రయత్నించిన పరిస్థితి. ఒకవైపు ఎమ్మెల్యే, స్వయంగా ఎమ్మెల్యేలు, డీసీసీ అధ్యక్షులందరూ కూడా ఈ ఆందోళన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఒకవైపు హన్మకొండలో స్థానికంగా ఉన్న అంబేద్కర్ జంక్షన్ నుంచి అమరుల స్తూపం వరకు ర్యాలీ చేస్తుండగా అక్కడ కాంగ్రెస్ కార్యకర్తలను పోలీసులు అరెస్ట్ చేశారు. దాంతో పాటు భూపాలపల్లి హెడ్ క్వార్టర్ లో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించిన వాళ్ళని కూడా అరెస్ట్ చేసిన పరిస్థితి. మరోవైపు వీసుకొండ దగ్గర బీజేపీ అక్కడ నర్సంపేట నియోజకవర్గం ఇన్ఛార్జ్ గా కొనసాగుతున్న రాణా ప్రతాప్ వెళ్తున్న కారును అడ్డగించి కాంగ్రెస్ కార్యకర్తలు చాలా హంగామా చేసిన పరిస్థితి. ఒకవైపు కారును ముందుకు కదలనీయకుండా తీవ్ర స్థాయిలో వాగ్వాదం అయితే చోటు చేసుకుంది. ఒకవైపు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో పాటు బీజేపీ కార్యకర్తలకు కాసేపు వాగ్వాదం చోటు చేసుకుని ఈ నేపథ్యంలోనే ఇరు పార్టీల కార్యకర్తలను కూడా పోలీసులు చెదరగొట్టిన పరిస్థితి. అటు మహబూబాబాద్ జిల్లా కేంద్రంలో కూడా స్థానికంగా ఎమ్మెల్యే మురళీ నాయక్ ఆధ్వర్యంలో కూడా ఆందోళన చేపట్టిన పరిస్థితి. ఇవాళ మొత్తానికైతే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఆందోళనను కాంగ్రెస్ బీజేపీ ఆందోళన మధ్య ఒకవైపు రాష్ట్రం మొత్తం అట్టుడికిన పరిస్థితి. ఒకవైపు కాంగ్రెస్ ఏం లేని కేసులో కనీసం సోనియా గాంధీ, రాహుల్ గాంధీని ఇబ్బంది పెట్టే విధంగా కాంగ్రెస్ బీజేపీ అధినాయకత్వం ఆలోచిస్తుంది. ఒకవైపు నేషనల్ హెరాల్డ్ కేసును అడ్డం పెట్టుకుని ఇబ్బందికి యత్నిస్తుంది. అసలు సిబిఐ, ఈడీ లాంటి సంస్థలను జేబు సంస్థలుగా ఉపయోగించుకుంటూ మానసిక ఒత్తిడికి ప్రయత్నిస్తుంది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వ తీరును మార్చుకోవాలి. ఖచ్చితంగా కూడా స్నేహపూర్వక వాతావరణంలో ప్రభుత్వాన్ని రన్ చేయాలి, కానీ ఇలా కక్షపూరితంగా వ్యవహరిస్తుందని చెప్పేసి ఇవాళ ధర్నాలు పాల్గొన్న నేతలందరూ కూడా చెప్పిన పరిస్థితి. మొత్తానికి కాంగ్రెస్ పార్టీ పిలుపునిచ్చిన కార్యక్రమం అయితే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనతో అట్టుడికిన పరిస్థితి నెలకొంది. శశిరేఖ.